కోఆపరేటివ్ సొసైటీ ఉద్యోగుల సమస్యల పరిష్కారాన్ని కోరుతూ ఈ రోజు ఏలూరు నగరంలో ఉన్న కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా రాష్ట్ర కోఆపరేటివ్ సొసైటీ ప్రధాన కార్యదర్శి కొల్లి సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సొసైటీ ఉద్యోగుల సమస్యలపై పరిష్కారం కోసం ధర్నా నిర్వహిస్తున్నామని ముఖ్యంగా సొసైటీ ఉద్యోగస్తులకు వయోపర్మితి అరవై రెండు సంవత్సరాలు ఉండాలని అంతేకాకుండా సొసైటీలను ప్రైవేటీకరణ కన్నా చేసే విధంగా చేస్తున్న ప్రయత్నాలను వెంటనే నిలిపివేయాలని లేని పక్షంలో ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు వ్యవస్థాపక అధ్యక్షుడు గంగరాజు మాట్లాడుతూ గతంలోని కూడా జిల్లా ప్రధాన కేంద్రాల వద్ద ఉద్యోగుల సమస్యల పరిష్కారాన్ని కోరుతూ ధర్నా నిర్వహించామని అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి సానుకూల వాతావరణం లేకపోవడంతో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ధర్నా నిర్వహిస్తున్నారని ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఉద్యోగుల పట్ల ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తారు Pakai nih? Udah kenapa? saya Sakaar sangat Union. saya no. itu మరియు రైతుల సమస్యల మీద ప్రధానంగా ఈ రోజున ధర్నా కార్యక్రమం ప్రారంభించాం ఇంతకుముందు ఫిబ్రవరి ముందు పదవ తారీఖున అన్ని డిజిసీపుల దగ్గర ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది ఈ రోజున కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది అలాగే విజయవాడలో ఆప్కా ఎదుర్కొండా మహా కూడా చేయడం జరుగుతుంది ఈ ధర్నాలు చేయడానికి ప్రధానమైన కారణం సహకార సంఘాలలో సంఘాలని ప్రైవేట్ పరం చేయకుండా ఉండాలని చెప్పేసి ప్రధానంగా రెండవది సహకార సంఘాల్లో ఉండాల్సినటువంటి రైతుల యొక్క భాగస్వామ్యాన్ని తగ్గించి ప్రైవేట్ వ్యక్తుల యొక్క భాగస్వామిని పెంచే విధంగా యాభై శాతం షేర్లు ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయాన్ని గత వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తుంది నేడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగిస్తుంది దీనికి జనసేన పార్టీ కానీ ఇతర పార్టీలు ఏవి కూడా ఒక్క వామపక్ష పార్టీలు మినహా మిగతా ఏ పార్టీలు కూడా వ్యతిరేకించడం లేదు రైతుల యొక్క భాగస్వామ్యాన్ని కొనసాగించాలి ప్రైవేటు అనేటువంటి దీంట్లో రావడానికి వీలు లేదు అనేటువంటిది ప్రధాన డిమాండ్ అలాగే మేము సాధించుకున్నటువంటి ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో గత టీడీపీ ప్రభుత్వం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇచ్చినటువంటి జీవో ముప్పై ఆరు వేతన సవరణ ఏదైతే ఉందో ఇవేళ్ళకు కూడా అమలు జరగలేదు దాన్ని వెంటనే అమలు చేయాలి అది హెచ్ఆర్ పాలసీ ఇది భారతదేశంలోనే ఇది మూడో రాష్ట్రంగా ఉన్నటువంటి హెచ్ఆర్ పాలసీని ఇవేళ్ళ వరకు కూడా అమలు చేయకుండా గత ప్రభుత్వం అమలు చేయలేదు ఈ ప్రభుత్వం కూడా చూద్దాం చేద్దాం అనేటువంటి పద్ధతుల్లోనే కొనసాగించుకుంటూ వస్తుంది కాబట్టి దాన్ని అర్జెంటుగా మేము అమలు చేయాలని చెప్పేసి అని అలాగే గ్రాట్యుటీ చట్టం ప్రకారంగా ఇవ్వాలని చెప్పేసి అని ప్రస్తుతం ఉన్నటువంటి రెండు లక్షలా ఉంది దాన్ని గ్రాట్యుటీ చట్టం ప్రకారంగా ఇవ్వాలని చెప్పేసి అని అదొకటి ప్రధాన మూడోది అతి అతి ప్రమాదకరమైన డిమాండ్ ఏంటంటే కంప్యూటరైజేషన్ ఈ కంప్యూటర్ అండి విజయవాడలో ఉంటాను మేము జీవో నెంబర్ ముప్పై ఆరు కోసం అదే పోయినటువంటి పోరాటాలు చేస్తాం మాకు ఇంకా దాన్ని అమలు చేయాలి దాన్ని ముఖ్యంగా అమలు చేయమని చెప్పి ఈ డిమాండ్ పెట్టుకొని మేము ఎదురుకెళ్తున్నాం ఇది కాకుండా మాకు గ్రాట్యూటీ కూడా చక్క అమలు చేయమని చెప్పి అడుగుతున్నాం వేతన సవరణ కూడా మాకు రెండు రెండు సార్లు మాకు చేయాల్సిన అందరూ పెండింగ్లో ఉంది అది కూడా వెంటనే చేయమని చెప్పేసి అడుగుతున్నాం ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది తర్వాత నియామకాలు ఏవైతే జరిగినాయో అవి అన్నీ గ్రామ చేయమని చెప్పి ముఖ్యంగా మా డిమాండ్ అంతా ఏంటంటే అరవై నుంచి అరవై రెండు సంవత్సరాల వరకు ప్రభుత్వం హెల్త్ డిపార్ట్మెంట్ని పెంచింది మాకు జీవో నెంబర్ ముప్పై ఆరులో దాన్ని ఖచ్చితంగా పెంచమని చెప్పి పరిస్థితి ఉన్నప్పటికీ అంతవరకు మాకు అమలు చేయలేదు అది కూడా మాకు అమలు చేయమని చెప్పి అరవై రెండు